ఇంకా ప్రెగ్నెన్సీ కాలేదా స్ట్రెస్ వల్ల కూడా మీ ఫర్టిలిటీ తగ్గిపోతుంది దీనికి ఒక ట్రీట్మెంట్ ఉంది ఇది ఇండియన్ ఆయుర్వేద అశ్వగంధ అంటాం సో అశ్వగంధ గురించి నేను ఈ వీడియోలో చెప్తాను ఇది ఎలా మీకు ప్రెగ్నెన్సీ రావడానికి హెల్ప్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం నేను డాక్టర్ వెళ్ళిన ఫర్టిలిటీ స్పెషలిస్ట్ వైష్ ఫర్టిలిటీ నిజామాబాద్ సో చాలా సంవత్సరం నుంచి మా ఇండియాలో ఆయుర్వేదాలు యూజ్ చేసేది ఇది అశ్వగంధ దీనికి ఇండియన్ జిన్స్ అండ్ కూడా అంటారు సో ఈ అశ్వగంధ వాడడం వల్ల స్పంప్ కౌంట్ పెరుగుతుంది క్వాలిటీ పెరుగుతుంది ఎస్టోస్టిరాన్ హార్మోన్స్ కూడా పెరుగుతుంది సో మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఇంప్రూవ్మెంట్ అవుతుంది మళ్ళీ స్త్రీలో అయితే ఇది హార్మోన్ బ్యాలెన్స్ చేస్తుంది స్ట్రెస్ తగ్గిస్తుంది కొన్నిసారి మీకు వెజినల్ డ్రైనెస్ ఉంది లూబ్రికేషన్ కి కూడా అశ్వగంధ తీసుకునేటప్పుడు లిబ్రికేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని అంటారు కానీ మీరు అశ్వగంధ వాడుతున్నారు అంటే మీరు డాక్టర్ ని కన్సల్ట్ అయ్యినే వాడాలి ఎందుకంటే ఇది అందరికీ హెల్ప్ కాదు మళ్ళీ ఇది పౌడర్ లో దొరుకుతుంది క్యాప్సూల్ ఇవన్నీ దొరుకుతుంది ఓకే ఇది మ్యాజిక్ క్యూర్ కాదు జస్ట్ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి మీ స్పంప్ మళ్ళీ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఇది ఒకటి సపోర్ట్ ట్రీట్మెంట్ అంట ఓకే ఇది కాకుండా మీ లైఫ్ స్టైల్ కూడా మారాలి ఏదే అలవాట్లు ఉంటే అది బంద్ చేయాలి రోజు ఎక్సర్సైజ్ చేయాలి డైలీ ఒక ఎయిట్ అవర్స్ పడుకొనాలి ఇవన్నీ మీరు ట్రై చేశారు ఒక సిక్స్ ట్వెల్వ్ మంత్స్ ట్రై చేశారు ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కన్సల్ట్ అయ్యి ప్రాబ్లమ్ తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోండి మన నిజామాబాద్ లో సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం అండాశయంలో నీటి బుడగలు చూబులు మూసుకుపోవటం పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును சம்பிர்தின்செண்டி, விஷ் சந்தான சாவல்ய கேந்திரம் போச்சம்குடி பிரக்கன, ஹோப் ஹாஸ்பிடல் தெக்கிரா, த்வார்கா நகர் நிஜமாபார் போன் 0846223066 செல் 93904-33887